సీనియర్ రాజకీయ నేత, రాజ్యసభ మాజీ సభ్యుడు డి శ్రీనివాస్ కన్నుమూశారు. కొన్ని నెలలుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సహా మంత్రులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, పలువురు రాజకీయ ప్రముఖులు డిఎస్ మృతి పట్ల సంతాపం తెలిపారు. సీనియర్ రాజకీయ నేత, రాజ్యసభ మాజీ సభ్యుడు ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. హైదరాబాద్లోని తన నివాసంలో తెల్లవారుజామున 3 గంటలకు ఆయన తుది శ్వాస విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని సిటీ న్యూరో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గుండెపోటుతో చనిపోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. బంజారాహిల్స్లోని నివాసానికి డిఎస్ పార్థివ దేహాన్ని తరలించారు. తండ్రి మృతి పట్ల కుమారుడు ఎంపీ అరవింద్ భావోద్వేగ ట్వీట్ చేశారు. అన్నా అంటే నేనున్నా అని ఏ ఆపదలో అయినా ఆదుకునే సీనన్న ఇక లేరని, నా తండ్రి, నా గురువు అన్నీ మా నాన్నే అని పేర్కొన్నారు. డి శ్రీనివాస్ మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలోని కాంగ్రెస్లో సుదీర్ఘకాలం కాంగ్రెస్కు డిఎస్ విశిష్ట సేవలు అందించారని గుర్తు చేశారు. డిఎస్ మృతి పట్ల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సహా రాష్ట్ర మంత్రులు, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. మంత్రిగా, ఎంపీగా డిఎస్ సుదీర్ఘకాలం సేవలందించారని హరీష్ రావు తెలిపారు. డిఎస్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నమ్మిన సిద్ధాంతం కోసం సుదీర్ఘకాలం రాజకీయాల్లో డిఎస్ తనదైన ముద్ర వేశారన్నారు.
సంతోషం, ఇప్పుడు వారి కుమారుడు మాతోటి ఉన్నాడు. వారి తండ్రి ఆశయాలను సాధిస్తాడని, తెలంగాణను నిజంగానే అభివృద్ధి చెందుతందుకు బాగా పనిచేస్తున్నాడు. ఈరోజు యావత్ తెలంగాణ నిజామాబాదే కాక ఒక పెద్ద నాయకుడు కోల్పోయిండని అందరికీ బాధగా ఉన్నది. కానీ వారిని ఎప్పుడు యాదికి పెట్టుకుంటారు. వారికి నివాళులు అర్పించుకుంటా వాళ్లకు, అరవింద్కు మరి వాళ్ళ కుటుంబానికి ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. డి శ్రీనివాస్ గారు ఎప్పుడు యాదికుంటాడు. డి శ్రీనివాస్ గారు అమర్ హే.
వెళ్ళిండు మంచి చెప్పిన 30.
ప్రదేశ్ ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా 2 సార్లు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేప్పుడు అధ్యక్షుడిగా, రాష్ట్ర మంత్రిగా అనేకమైనటువంటి బలహీన వర్గాల ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి పెద్దలు డి శ్రీనివాస్ గారి మృతి పట్ల ప్రగాఢ సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో 2 సార్లు పిసిసి అధ్యక్షుడిగా చేశాడు. అందులో బడుగు బలహీన వర్గాల నాయకుడైనటువంటి శ్రీనివాస్ ఆయన ఇవాళ చనిపోవడం చాలా బాధాకరం. ఆయన గతంలో కూడా ఎన్ఎస్యుఐ స్టూడెంట్ లీడర్గా అంచెలంచెలుగా మరి 2 సార్లు మంత్రిగా, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడుగా తెలంగాణ సాధనలో ఆయన పాత్ర కూడా ఉన్నది. ఆనాడు కేసీఆర్ మరి ఈయన బీసీసీ ప్రెసిడెంట్ ఇద్దరు కలిసి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో బలోపేతం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా, ఇతనికి కూడా తప్పనిసరిగా ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయాలని కోరుతున్నా. వాళ్ళ కుటుంబ సభ్యులు భగవంతుడు ఆయురారోగ్యాలని నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నా.
అన్న కొంచెం జరగండి.
వారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వారు కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆ సమయంలో 2004 నుంచి 2009 వరకు వారితో శాసనసభ్యుడిగా ఉండేటువంటి అవకాశం లభించింది. ఆ తర్వాత అనేక సార్లు ఎప్పుడు కలిసినా ఎక్కడ కలిసినా ఎంతో ఆప్యాయతతో మాట్లాడేటువంటి వారు. ప్రస్తుతం ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారు భారతీయ జనతా పార్టీలో చేరినప్పుడు కూడా మరి నరేంద్ర మోడీ గారు చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు, మీరందరూ కూడా యువకులు, కలిసిమెలిసి పనిచేయండి, దేశం కోసం పనిచేయండి అని అనేక సార్లు చెప్పేటువంటి వారు. గతంలో వారు అనారోగ్యానికి గురైనప్పుడు మరి హాస్పిటల్లో కలవడం జరిగింది. కానీ అదృష్టవశాత్తు వారు కోలుకొని మళ్ళీ నిన్న మరి ఈరోజు గుండెపోటుతో మరణించడం ఏదైతున్నదో చాలా దురదృష్టకరము. వారు తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ తెలంగాణ పక్షపాతిగా తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి వ్యక్తుల్లో వారు ఒకరు. మరి అలాంటి పెద్దలు డి శ్రీనివాస్ గారు ఇక లేరు అని చెప్పడానికి ఎంతో బాధపడతా ఉన్నాము. వారి మృతికి నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా ప్రగాఢమైనటువంటి సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నాను.
మధ్యాహ్నం 2 గంటల తర్వాత నిజామాబాద్కు డిఎస్ పార్థివ దేహాన్ని తరలించనున్నారు. రేపు ఉదయం అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.